మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం అండి. శ్రావణ మాసం, కార్తీక మాసం, బోనాలు, వినాయక చవితి, దసరా, నవరాత్రులు, దీపావళి ఇట్లా పండగలమ్మట పండగలు, పండగలమ్మట పండగలు వస్తూనే ఉంటాయి కదా. ఇప్పుడు ఈ టైంలో ఎక్కువ శాతం ఏ పండగ అయినా కానీ ఏ దేవునికి పెట్టుకోవాలన్నా ముఖ్యంగా కొబ్బరికాయ కొట్టి దేవునికి నైవేద్యంగా పెడతాం కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటా ఉంటాయి. కొబ్బరితో ఏం చేస్తాం, ఎక్కువ శాతం కొబ్బరి లౌజు, బర్ఫీ, ఇట్లా కొబ్బరి లడ్లు చేస్తుంటాం కదా. మరి మీరు ఎప్పుడన్నా కొబ్బరి దోశలు పోసారా? నేను పోసానండి, కమ్మగా ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. అసలు ఏ చట్నీలు లేకపోయినా కానీ టేస్ట్గా ఉంటాయి. ఏంది కొబ్బరి దోశలా, ఏందమ్మా వెరైటీ అనుకుంటున్నారా? చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుందో బాగోలేదో మీరే చెప్తారు. అలాగే కొబ్బరి దోశల్లోకి ఎండుమిర్చితో నేతి బీరకాయ పచ్చడి కూడా చేశాను. ఈ రెండు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే నచ్చుతుంది, మీరే చెప్తారు సూపర్గా చేసావని. సరేనా? మరి ముందైతే నేతి బీరకాయ ఎండుమిర్చి పచ్చడి చేసుకుందాం. నేతి బీరకాయ పీల్ తీసానండి, పీల్ ఎక్కువగానే తీసాను, ఎందుకంటే పైన చూస్తే ముదిరిపోయిన దానిలాగా ఉందని ఎక్కువగా పీల్ తీసాను. కానీ లోన మాత్రం లేతగా ఉంది. ఇంకా పీల్ తీసి శుభ్రంగా కడిగేసి ముక్కలు కోసేసాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల వేరుశనగలు వేయించి వేరే గిన్నెలోకి తీసుకున్నాను. అదే కడాయిలో కొద్దిగా నూనె వేసి ముందు ఒక స్పూను అల్లం ముక్కలు వేసానండి. అల్లం ముక్కలు వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర, ధనియాలు, అల్లం ముక్కలు మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసానండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, మేము ఘాటు ఎక్కువగా తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసాను. మీరైతే సరిపడంత మిరపకాయలు వేసుకోండి. ఎండుమిర్చి నూనెలో వేసి గలగల్లాడేటట్టు వేయించి వేరే గిన్నెలోకి తీసుకున్నాను. ఇక అదే కడాయిలో ముందు కట్ చేసి పెట్టిన నేతి బీర ముక్కలు ఉన్నాయి కదా, బీర ముక్కలను వేసేసి పచ్చడికి రుచికి సరిపడే అంత కల్లుప్పు, పసుపు వేసి మూత పెట్టేశాను. ముక్కలు అయితే మంచిగా మగ్గినాయి. స్టవ్ బంద్ చేసి ఈ బీర ముక్కల్లోనే కొద్దిగా చింతపండు వేసి మూత పెట్టేశాను, చింతపండు కొద్దిగా మెత్తబడటం కోసం. ఇక పచ్చడి నూరేసుకుందాము. రోలు శుభ్రంగా కడిగేసి వేయించిన ఎండుమిర్చి వేసేసి ఇలా పొడిలా దంచుతున్నాను. ముందు రోట్లో మిరపకాయలు వేసేది వీడియో రాలేదు, ఏమనుకోకండి. ఇక కారపొడి ఇలా దంచుకున్న తర్వాత చింతపండు, ఉడకబెట్టిన నేతి బీర ముక్కలు కూడా వేసి కొద్దిగా బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం ఎందుకు వేస్తున్నానంటే ఘాటుకు తగ్గట్టు, అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేసాను కదా, బెల్లం వేయటం వల్ల అల్లం పచ్చడి రుచి ఎలా వస్తుందో ఈ బెల్లం ముక్క ఇందులో వేయటం వల్ల ఈ పచ్చడి కూడా అలాగే రుచి వస్తుందన్నమాట. నేనైతే వెల్లుల్లి రెబ్బలు వేయలేదు. మీరు వెల్లుల్లి వేసుకోవాలనుకుంటే బీర ముక్కలు వేసిన టైంలో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇలా పచ్చడి నూరేసుకోండి. పచ్చడి అయితే మెదిగిందండి, మరి గంధంలాగా స్మూత్గా ఉండేటట్టు అయితే పచ్చడి నూరలేదండి.
మామూలు కచ్చా పచ్చాగానే పచ్చడి నూరాను. అక్కడక్కడ బీర ముక్కలు పంటికి తగులుతుంటే బాగుంటాయి. మిరపిత్తులు బీర ముక్కలు పంటికి తగులుతుంటే చాలా బాగుంటాయి. పచ్చడి నూరేసుకున్నాం కదా, స్టవ్ వెలిగించి మళ్ళీ కడాయి పెట్టి కొద్దిగా నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసేసి, ఎండుమిర్చి కూడా ఒక 2-3 తుంచి వేసేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి కొద్దిగా ఇంగువ వేసాను. మీరు వేసుకోవాలనుకుంటే ఈ తాలింపులో వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చ దంచి వేసుకోండి. ఇక తాలింపు వేగిన తర్వాత నూరిన బీరకాయ పచ్చడిని ఈ తాలింపులో వేసేసి ఒక్క నిమిషం పాటు వేగనిచ్చి స్టవ్ బంద్ చేస్తే కమ్మని నేతి బీరకాయ ఎండుమిర్చి పచ్చడి రెడీ.
మరి కొబ్బరి దోశలు అన్నాను కదా, దోశల పిండికి రెడీ చేసుకుందాం. ఉదయం పూటే ఒక గిన్నెలో గ్లాసున్నర బియ్యం, 6 మెంతి పలుకులు వేసి నీళ్ళు పోసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి కొద్దిగా నీళ్ళు పోసి మూత పెట్టేసి పగలస్తమానం కూడా బియ్యం నానబెట్టేశాను. సాయంత్రం పిండి పట్టుకుందాము అనుకున్న టైంలో 2 కొబ్బరి చిప్పల్లోంచి కొబ్బరి తీసి కొబ్బరి పైన ఉన్న చెక్కు ఉంటుంది కదా, అది కూడా తీసేసి ముక్కలు కోసాను. కొబ్బరి ముక్కలు ఒక గ్లాసు అయినాయి. ఆ కొబ్బరి ముక్కలు మిక్సీ గిన్నెలో వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొబ్బరి మెత్తగా మెదిగే వరకు మిక్సీ పట్టేశాను. నేనైతే ఇక్కడ కొంచెం ముదురు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మీరు ఇంకా లేత కొబ్బరి అనుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది, పిండి కూడా మెత్తగా మెదుగుతుంది. కొబ్బరి చాలా వరకు మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత
ముందుగానే నానబెట్టి కడిగిన బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని వేసి పిండి మెత్తగా అయ్యేంత వరకు కూడా మిక్సీ పట్టేశాను. చూడండి, పిండి అయితే రెడీ అయింది. అంటే బియ్యం అయితే ఇంకా కొద్దిగా ఉన్నవి. ఈ పిండి వరకు ఒక గిన్నెలో పోసేసుకొని మిగిలిన బియ్యాన్ని కూడా మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టేశాను. పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ పిండి అంతా కూడా ఒకసారి గరిటెతో కలిపేసుకుందాం. ఎందుకంటే ముందు మిక్సీ పట్టిన కొబ్బరిలో బియ్యం కలిసినాయి, కానీ లాస్ట్లో అచ్చం బియ్యమే మిక్సీ పట్టాం కాబట్టి ఈ పిండి అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసి నైట్ అంతా మూత పెట్టేసి ఉంచాను.
తెల్లవారి దోశలు పోసే ముందు మూత తీశాను చూడండి. మినప దోశలకి ఇడ్లీకి పిండి పట్టి గిన్నెలో పెట్టి తెల్లవారుజామున చూస్తే ఎలా పొంగిద్దో చూడండి, అలాగే పొంగింది.
పిండి గిన్నె మీద మూత ఇలా తీయగానే అలా కమ్మనైన వాసన వచ్చిందండి. కొబ్బరితో కలిసి ఉంది కదా, కమ్మటి వాసన వచ్చింది. పిండిలోకి రుచికి సరిపడంత ఉప్పేసి కలిపేస్తున్నాను. నేనైతే ఇంతకు ముందు ఈ దోశలు ఎప్పుడూ చూడలేదు, తినలేదు, వినలేదు.
అక్క వాళ్ళ అమ్మాయి ఎక్కడో చూసిందంట, తను ట్రై చేసి దోశలు బాగున్నాయమ్మ నువ్వు కూడా ట్రై చేయని ఫోన్ చేసి చెప్పింది. అందుకనే నేను కూడా ట్రై చేశానండి. అయితే మంచిగా టేస్ట్గా ఉంటేనే మీకు ఈ వీడియో చూపిద్దాము, మంచిగా రాకపోతే, మంచిగా టేస్ట్ బాగోకపోతే మీకు వీడియో చూపించొద్దు అనుకుంటానే వీడియో తీశాను.
ఇక స్టవ్ వెలిగించి అట్ల పెనం స్టవ్ మీద పెట్టేసి అట్ల పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ రాసి ఇలా దోశ పోసానండి. నేనైతే మందంగానే పోసాను, ఆయిల్ మాత్రం తక్కువగా వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. దోశ పోసిన తర్వాత మూత పెట్టేశాను. అయితే ఎట్లా వస్తాయో ఏంటో అసలు అట్లా
పెనానికి అంటుకుపోతుందో ఏమో అనుకున్నాను. అసలు ఎంత తేలిగ్గా వచ్చేసిందోనండి దోశ. అసలు అంటుకుపోవడం అన్నదే లేదు, తేలిగ్గా వచ్చేసింది. ఆయిల్ మాత్రం నేను తక్కువ వేస్తున్నాను, ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. కరకరలాడేటట్టు కాల్చుకోండి, బాగుంటుంది. ఈ మధ్యన మేము కొంచెం మెత్తగా ఉండేటట్టే దోశలు పోస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం ఎర్రగా కరకరలాడేటట్టు కాల్చుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక దోశలు పోసేసానండి. అయితే ఎలా ఉంటుందో ఏంటో అని మనసు అక్క ఇలా దోశలు పోసుకుంటానే ఒకటి కొంచెం తిన్నాను. ఏ పచ్చళ్ళు లేకుండానే టేస్ట్ భలే ఉందండి అసలు.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నేను వీడియోస్ కోసం లైక్ కోసం అని అయితే చెప్పట్లేదు. ఈ టైంలో అందరి ఇళ్లల్లో కొబ్బరి ఎక్కువగానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటేనేమో మరోసారి చేసుకోండి, బాగోపోతే ఇక ఇంతటితో వదిలేయండి. సరేనా? ఒకసారి మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
ఏదో దోశల కోసమని చట్నీ చేశాను కానీ అసలు మామూలుగా ఏమీ లేకుండా ఉట్టి దోశ తిన్నా కానీ చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. మరి మీకు కూడా వీడియో నచ్చితేనే లైక్ కొట్టి, కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టమైన వాళ్ళకి పంపించాలనుకుంటే షేర్ చేయండి.